ఇంగ్లాండ్ జట్టు మూడో టీ20 మ్యాచ్ గెలిచి ఖచ్చితంగా నాలుగో టీ20 మ్యాచ్ను కూడా గెలుచుకుని సిరీస్ను ఐదో టీ20 మ్యాచ్ వరకు తీసుకువెళ్దాం అనుకుంది. కానీ ఆ ఆశల పైన చక్కగా చన్నీళ్లు జల్లేశాడు హర్షిత్ రాణా. ఏకంగా మూడు. అయితే దీనిపైన మన భారత జట్టు ఆటగాళ్ళు, సీనియర్ ఆటగాళ్ళు, ప్రపంచ దిగ్గజాలు అందరూ స్పందించారు. ఈ క్రమంలో కెవిన్ పీటర్సన్ స్పందిస్తూ ఏమన్నాడంటే, హర్షిత్ రాణా విషయంలో చాలా మంది విమర్శిస్తున్నారు. అయితే నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అతను కంకషన్ సబ్స్టిట్యూట్గా వచ్చాడు, ఆడాడు, వెళ్ళాడు. అయితే తన పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడాలంటే తను ఒక అద్భుతమైన బౌలర్గా నాకు కనిపించాడు. అయితే ఇంక తన జట్టులోకి వచ్చాడా లేదా, ఆడాడా, అది తప్ప రైటా, రూల్స్ ప్రకారం అది మార్చాలా అనే విషయాన్ని పూర్తిగా అక్కడున్న యాజమాన్యం చూసుకుంటుంది. కానీ ఆ ఆటగాడు అంత గొప్ప పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు అతనికి సరైన సపోర్ట్ ఉండాలనేది నా అభిప్రాయం అంటూ కొంచెం దర్జాగా ప్రవర్తించాడు. ఇక ఆ తర్వాత నాజర్ హుస్సేన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, సాధారణంగా ఇంగ్లాండ్ జట్టు కెప్టెన్ అయిన జోస్ బట్లర్ వ్యక్తిత్వం నాకు చాలా బాగా తెలుసు. ఎక్కడో ఏదైనా పెద్ద తప్పు జరిగితే తప్ప అతను ఈ రకంగా కామెంట్స్ చేయడు. అంటే ఖచ్చితంగా అక్కడ భారత జట్టు కొంచెం తప్పు చేసిందేమో అని నాకు అనిపిస్తోంది. కానీ దీని గురించి ఐసీసీఐ ఖచ్చితంగా చూడాలి అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత మైఖేల్ వాన్ స్పందిస్తూ చాలా ద్వంద్వార్థాలు వచ్చేటట్టు వ్యాఖ్యానించాడు. ఏమన్నాడంటే, ఇదే అన్యాయం గనక భారత జట్టు విషయంలో ఇంగ్లాండ్ జట్టు చేస్తే అయ్యో అమ్మో అంటూ గగ్గోలు పెట్టేస్తారు. కానీ భారత జట్టుకి అది ఫేవరబుల్గా ఉంది కాబట్టే ఈ రకంగా వాళ్ళు వ్యాఖ్యానించారు. అయితే ఒక అవుట్ అండ్ అవుట్ బౌలర్ని ఒక బ్యాటర్తో ఎలా రీప్లేస్ చేస్తారు? ఒక బ్యాటర్ అది కూడా బౌలింగ్ అనేది పార్ట్ టైంలో కదా తను చేసేది అంటూ రకరకాల ట్వీట్లతో నిన్నంతా కూడా మైఖేల్ వాన్ హర్షిత్ రాణా గురించే స్పందించాడు.